శివన్నారాయణ మీద ఒట్టు పెట్టి జ్యోత్స్నని వారసురాలు కాదని దీప మీ మనవరాలని చెప్పిన కార్తీక్. ఇంతకు ఏం జరిగింది? అసలు కార్తీక్ శివన్నారాయణ మీద ఒట్టు పెట్టే పరిస్థితి ఎందుకు వచ్చింది? జ్యోత్స్న తన వారసురాలు కాదన్న విషయం తెలుసుకున్న తర్వాత శివన్నారాయణ ఎలా రియాక్ట్ అయ్యాడు? జ్యోత్స్న పారిజాతానికి ఎలాంటి శిక్ష విధించాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మొత్తానికైతే ఇంకా గురువుగారు వెళ్తూ వెళ్తూ బాంబు పేల్చిన ఒక వార్త చెప్పిన ఆ వార్తలోనే తన మైండ్ అంతా తిరుగుతూ ఉంటుంది. నేను నాకు చెప్పిన ఈ భారాన్ని నేను ఎవరికి చెప్పుకోవాలి, నా కుటుంబాన్ని ఎవరిదో కాపాడుకోవాలి అని చెప్పి ఆలోచిస్తున్న శివన్నారాయణకు ఆపద్ బాంధవుల్లా ఒక శ్రీకృష్ణుల్లా కార్తీక్ కనిపిస్తాడు. ఒరే కార్తీక్ అని చెప్పి కార్తీక్ని బయటకు తీసుకెళ్ళి మొత్తం విషయం చెప్పేసరికి, చూడు తాత, నీకు ఎలాంటి సమస్య ఉండదు, గురువుగారు నీకు చెప్పిన భారం మొత్తం నా మీద వేసి నువ్వు హ్యాపీగా ఉండు. ఈ ఇంటికి ఏదైనా కష్టం ప్రమాదం వస్తే అది నేను చూసుకుంటాను, నన్ను దాటే నీ వైపు ఏదైనా ప్రమాదం వస్తుంది, అర్థమవుతుందా? నేను ఉన్నాను అని చెప్పాను కానీ చిన్నప్పుడు నేను నీకు ధైర్యం చెప్పేవాడిని అని చెప్పాను కానీ అది చిన్నప్పుడు తాత, ఇప్పుడు నేను నీకు ధైర్యం చెప్తున్నాను, ఇంకా నువ్వు ఏ ఆలోచన పెట్టుకోవద్దు, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి శివన్నారాయణకి భరోసా ఇస్తాడు. శ్రీకృష్ణుడు అందరికీ కూడా అభయహస్తం చూపించినట్టుగా ఇచ్చేసరికి ఇంకా చాలా సంతోషంగా అప్పటి వరకు తనలో ఏదో బాధను పెట్టుకున్న శివన్నారాయణ ఎప్పుడైతే కార్తీకు ఆపద్బాంధవుల్లా అభయహస్తం ఇస్తాడో ఇంకా అప్పుడైతే ఇంకా ఏ బెంగ లేకుండా తన ముఖంలో చిరునవ్వు వస్తుంది. జ్యోత్స్న మాత్రం సుమిత్ర కొట్టిందని రగిలిపోతూ ఉంటుంది. రగిలిపోతూ ఉండేసరికి నువ్వు తప్పు మాట్లాడవే, అందుకు మీ అమ్మ కొట్టింది, మీ అమ్మ కొట్టిన దాంట్లో తప్పు లేదు అని చెప్పాను. కానీ అప్పటి వరకు నార్మల్గా ఉన్న జ్యోత్స్న కాస్త పారిజాతం పీక మీద కత్తి పెట్టి ఇప్పుడు చెప్పాను కానీ ఇప్పుడు కూడా చెప్తున్నాను అంటూ ఆ కత్తిని మరి కొంచెం లోపలికి అంటే పీక దాకా పెట్టుకుని నువ్వు మాట్లాడింది తప్పు అని చెప్పి అప్పుడు కూడా చెప్తుంది. వాళ్ళకి నేనంటే లెక్కలేదు, నీకు నేనంటే భయం లేదు, నీ సపోర్ట్ కూడా నాకు లేదు అనగాని ఇలాంటి పిచ్చి పిచ్చి వాగుడు వాగితే ఎవరి సపోర్టు ఉండదు. అసలు దీపను నువ్వు ఎందుకు టార్గెట్ చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. దీప కార్తీక్కి భార్య అయిపోయింది, అయిపోయింది అక్కడితోటి. నువ్వు కార్తీక్ మీద ఎన్ని హోప్స్ పెట్టుకున్నా ఎలాంటి ఉపయోగం లేదు, అర్థమవుతుందా? ఇది మాత్రం మైండ్లో పెట్టుకో. ఇంకా నీకు ఏ గురించి ఆలోచించకుండా చక్కగా మీ అమ్మా నాన్నలతో నేను సంబంధం చూడమని చెప్తాను. పెళ్లి చేసుకుని చక్కగా కాపురం చేసుకో. ఈ ఇంటి నుంచి ఆస్తి వస్తుంది, అటు అత్తవారింట్లో కూడా ఆస్తి ఉంటుంది. ఈ పగలు కక్షలు ఇవన్నీ నీకు అనవసరమే, అర్థమవుతుందా? మీ ఇంట్లో నీకెవ్వరు సపోర్ట్ లేరు. నేను సపోర్ట్ ఉన్నా కానీ ఎవ్వరు నా మాట కూడా లెక్క చేయనివ్వరు. అటు సుమిత్రానికి సపోర్ట్ లేదు, దశరథు శివన్నారాయణ ఎవ్వరూ సపోర్ట్ లేరు. అది నువ్వు గుర్తు పెట్టుకుని చేసుకో అనగానే దీప కడుపుతో ఉందనే కదా ఇంతమంది ఇంత హ్యాపీగా ఉన్నారు. దీప కడుపులో బిడ్డ గురించి మాట్లాడితేనే అలా అన్న వాళ్ళు దీప కడుపులోని బిడ్డనే లేకుండా చేసేస్తే అనగాని నీకేమన్నా పిచ్చా ఏంటే అనగాని చేస్తా గ్రాని, ఖచ్చితంగా చేస్తా, దీప కడుపులో బిడ్డ లేకుండా చేస్తా అని చెప్పి జ్యోత్స్న కాస్త పారిజాతానికి చెప్తుంది. పారిజాతం భయపడిపోతుంది. ఇది ఎలాంటి పిచ్చి పని చేస్తుంది, ఏం చేయాలి నేను, ఈ విషయాన్ని ఎవరికీ చెప్పలేను, జ్యోత్స్నని ఎలా ఆపాలి అని ఆలోచిస్తూ ఉండగా ఈలోపు మూలిగే తాటికాయ మీద నక్క పడ్డట్టు, మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా శ్రీధర్ కాస్త కంపెనీకి సంబంధించిన అకౌంట్స్ని తీసుకుని వస్తాడు. 2,36,00,000 రూపాయలు జ్యోత్స్న పర్సనల్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయ్యిందని, ఆ అకౌంట్లో ఉన్న డబ్బులు ఏం చేశారు అని నిలదీసేసరికి అది అటు తిప్పి ఇటు తిప్పి జ్యోత్స్నకు అంటే జ్యోత్స్న సుమిత్ర మీద మంచి అభిప్రాయంతో ఉందని, సుమిత్ర తనకు సపోర్ట్గా ఉండాలి అన్న ఉద్దేశంతో వాళ్ళ మ్యారేజ్ డేకి ల్యాండ్ ఒకటి కొన్నాను గిఫ్ట్గా ఇవ్వడం కోసం అని చెప్తుంది. చెప్పేసరికి మరి ఆ రోజు ఎందుకు ఇవ్వలేదు అని కార్తీక్ ప్రశ్నల వర్షం కురిపిస్తాడు. దానికి దానికి నోటుకొచ్చిన సమాధానం చెప్పేసరికి అబద్ధం అని ఒక్క మాట అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంట్రా ఏంటి అబద్ధం, ల్యాండ్ కొన్నది వాళ్ళ అమ్మ పేరు మీద అని చెప్తుంటే అబద్ధం అని చెప్తావేంటి అని చెప్పాను. కానీ మరి ల్యాండ్కి సంబంధించిన పేపర్స్ ఏవి, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, అసలు రిజిస్ట్రేషన్ ఏమీ కాలేదు అత్త, నీకొక్క మాట కూడా చెప్పలేదు, పైగా ఎలాంటి రిజిస్ట్రేషన్ కాలేదు, అలాంటి తప్పుడు ల్యాండ్ కొంది అని ఎలా చెప్పగలుగుతున్నారు? నోటుకొచ్చిన అబద్ధం చెప్పేస్తే సరిపోతుంది అనుకుంటున్నావా? అస్సలు సరిపోదు. నీకు నచ్చిన అబద్ధం చెప్పడానికి వీల్లేదు. నువ్వు ఆ 2,36,00,000 ఏం చేశావో కంపెనీకి చెప్పాల్సిందే. ఏంటి చైర్మన్ గారు సైలెంట్గా ఉంటారేంటి అనగానే నీకేం సంబంధం ఉందిరా అని చెప్పనేసరికి నేను ఆ కంపెనీలో వన్ ఆఫ్ the board మెంబర్ని. ఆ రోజు తాత మీటింగ్లో అనౌన్స్ చేసినప్పుడు, సారీ చైర్మన్ గారు మీటింగ్లో అనౌన్స్ చేసినప్పుడు నువ్వు అక్కడే కదా ఉన్నావు, మరి నీకు తెలీదా ఏంటి అంటూ ఇంకా పారిజాతం నోరు మూయించేసరికి వాడికి అడిగే హక్కు అధికారం ఉంది, వాడు అడుగుతాడు, సమాధానం చెప్పి తీరాలి.
జ్యోత్స్నకే ఎలాంటి సంబంధం లేదు. 2,36,00,000 ఏం చేసిందో చెప్పాలి, లేదా ఆ డబ్బు మొత్తం కంపెనీకి కట్టాలి అని చెప్పి ఇంకా శివనారాయణ అనేసరికి అది తాత అనగానే, చూడు జ్యోత్స్న, నీకు 24 గంటలు సమయం ఇస్తున్నాను. 24 గంటల్లో నువ్వు చేసిన ఈ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా నాకు తెలియాలి అని చెప్పి చెప్పడంతో ఇంకా సరే అన్నట్టు జ్యోత్స్న వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత శ్రీధర్ 24 గంటలు సమయం ఇచ్చాం కదా, రేపు తెలుస్తుందిలే అని చెప్పి శ్రీధర్ కూడా వెళ్ళిపోతాడు. కార్తీక్ ఆలోచనలో పడతాడు. కార్తీక్ ఆలోచిస్తున్నాడని శివనారాయణ కూడా ఆలోచిస్తాడు. ఆలోచించేసరికి ఇంకా కార్తీక్ అని చెప్పాను కానీ చెప్పు తాత అని చెప్పనేసరికి కార్తీక్ని బయటకు తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళి ఏంట్రా ఆ డబ్బులు అది ఏం చేసి ఉంటుంది అనగానే అదే అర్థం కావట్లేదు అనగానే, సరే నువ్వు నేను జ్యోత్స్న బ్యాంక్ అకౌంట్ మేనేజర్తో మాట్లాడతాను. ఆ బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి జ్యోత్స్న సీఈఓగా ఉన్నప్పటి నుంచి ఆ అమౌంట్ ఎప్పుడైతే ట్రాన్స్ఫర్ అయిందని చెప్పాడో మీ నాన్న అప్పటి నుంచి కూడా స్టేట్మెంట్ తీసుకుని రారా అని చెప్పాను. కానీ జ్యోత్స్న సిగ్నేచర్ ఉండాలి కదా తాత అని చెప్పాను. కానీ మేనేజర్తో నేను మాట్లాడతాను, నువ్వు వెళ్ళి ఫస్ట్ అక్కడికి వెళ్ళి నాకు అక్కడికి వెళ్ళానని చెప్పు, మేనేజరే నిన్ను పిలిచి మరీ స్టేట్మెంట్ ఇస్తాడు అనగానే సరే తాత అని చెప్పి ఇంక అక్కడికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇంకా స్టేట్మెంట్ శివనారాయణ చెప్పడంతో స్టేట్మెంట్ అయితే తీసుకుంటాను. తీసుకున్న తర్వాత అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కార్తీక్. అదంతా కూడా అమౌంట్లు వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి వాళ్ళకి అంటే వాళ్ళంతా కూడా ఒక రౌడీ బ్యాచ్లా అన్నమాట. వాళ్ళకి ఎక్కువ దీపను అంతం చేయడానికి రౌడీ వాళ్ళకి అది ఇచ్చింది కదా జ్యోత్స్న డబ్బులు. సో అవి ఇవి అన్నీ కూడా ఉంటాయి. అన్నీ ఉండేసరికి ఇంకా అదంతా కూడా చూసి ఇంటికి వచ్చిన తర్వాత ఏంటి కార్తీక్, ఆ అమౌంట్లు ఎవరెవరికి ట్రాన్స్ఫర్ చేసిందో ఏంటో ఏమైనా తెలుస్తున్నాయా అనగానే, చూడు తాత ఇవన్నీను అని చెప్పనేసరికి వీళ్ళంతా ఎవర్రా అని చెప్పాను. కానీ వీళ్ళంతా ఒక రౌడీ బ్యాచ్, వీళ్ళందరికీ కూడా డబ్బులు ఇచ్చే జోష్ని చేసింది అనగానే, రౌడీ వాళ్ళకి జ్యోత్స్న డబ్బులు ఇవ్వడం ఏంట్రా, అసలు రౌడీలతో జ్యోత్స్నకి ఏం డీలింగ్ ఉంది అని చెప్పనేసరికి, తాత నీకొక విషయం చెప్తాను, నువ్వు నా మాట నమ్ముతావా అని చెప్పనేసరికి, అదేంట్రా నీ మాట నమ్మడం ఏంటి, నిజంగా నీ మాట నమ్మకుండా ఉంటానా ఏంటి, నీ మీద నీ మాట మీద నాకు నమ్మకం లేకుండానే కంపెనీకి సీఈఓగా మీ నాన్నను పెడతానా, కంపెనీకి సీఈఓగా మీ నాన్నను పెట్టడంతో పాటు ఇంట్లో బాధ్యతలు కూడా చూసుకోమని నీకు చెప్తానా, జ్యోత్స్న మాటలు నమ్మి మోసపోయానని నాకు అర్థమైంది, ఇప్పుడు ఎవరు ఏంటో అన్నీ తెలుసుకున్నాను, ఇప్పుడు చెప్పరా ఏంటి నువ్వు చెప్పాలనుకున్నది అని చెప్పాను. కానీ ఇక్కడ కాదు తాత, మనం ఒక ప్లేస్కి వెళ్ళాలి, అక్కడే చెప్తాను అని చెప్పాను. కానీ సరే పద అని చెప్పి ఇంకా శివన్నారాయణ కార్తీక్ ఇద్దరు బయలుదేరి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఒక గుడి దగ్గరికి తీసుకువెళ్తాడు. గుడి దగ్గరికి తీసుకువెళ్ళి, ఇదేంట్రా ఈ టైంలో గుడి దగ్గరికి తీసుకెళ్ళావు, పైగా ఇక్కడ భక్తులు కూడా ఎవరూ లేరు అనగానే, మనం ఎప్పుడూ పవిత్రమైన స్థలం, మనసు ప్రశాంతంగా ఉండే స్థలం ఎక్కడైనా అబద్ధం చెప్పొచ్చు, కానీ గుడిలో అబద్ధం చెప్పలేము. గుడిలో ఎలాంటి కల్మషం లేకుండా ఉండాలి అని నాకు చిన్నప్పుడు చెప్పేవాడివి గుర్తుందా తాత అని చెప్పాను. కానీ అవును, అయినా నువ్వెప్పుడూ అబద్ధం చెప్పడం ఏమీ ఉండదు కదరా, ఎంత అవసరం వచ్చినా కానీ అబద్ధం చెప్పవు కదా, మరి ఇప్పుడెందుకు ఇంతలా నాకు ఏం చెప్తున్నావు, ఇంతకీ నువ్వు నాకు చెప్పాలనుకున్న విషయం ఏంటి అని చెప్పాను. కానీ ఇంకా వెంటనే కార్తీక్ శివన్నారాయణ మీద ఒట్టు వేస్తాడు. ఏంట్రా నువ్వు నా మీద ఒట్టు వేశావు అని చెప్పాను. కానీ నాకు తెలిసిన చిన్నప్పటి నుంచి అంటే దేవుడి తర్వాత గొప్ప వ్యక్తి, ఒక ఆలోచన విధానం వ్యక్తి, నాకున్న పెద్ద దిక్కు ఎవరంటే నువ్వే. అలాంటి నీ మీద ఒట్టు వేసి నేను అబద్ధం చెప్పను అని నీకు తెలియచేయడం కోసమే నీ మీద ఒట్టు వేశాను. నువ్వు ఈ పని ఒట్టు వేయకుండా చేసినా కానీ నేను నమ్ముతానురా, నువ్వు ఏం చెప్పినా నేను నమ్ముతాను, ఖచ్చితంగా నమ్ముతాను. నువ్వు అబద్ధం చెప్పవు, మోసం చెయ్యవు. చెప్పు, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో నిర్భయంగా చెప్పు. నా మీద ఒట్టేశావని నేను నమ్ముతాను అని అనడం లేదు. నీ మాట మీద, నువ్వు చేసే పని మీద నాకు పూర్తి నమ్మకం ఉంది కాబట్టి నమ్ముతాను అంటున్నాను. కానీ నువ్వు నా మీద ఒట్టేశావు, ఇదైతే 100% నిజం కాబట్టి నువ్వైతే చెప్పేది 100% ఖచ్చితంగా నిజమే అయ్యుంటుందని నమ్ముతాను. చెప్పరా అని చెప్పాను. కానీ జ్యోత్స్న మీద నీకు ఎప్పుడైనా అనుమానం కలిగిందా తాత అని చెప్పనేసరికి, అనుమానం అంటే ఏ రకంగా రా, దాని క్యారెక్టర్ మీద అని చెప్పనగానే కాదు, తన ప్రవర్తన మీద అని చెప్పనేసరికి, ప్రవర్తన మీద అప్పుడప్పుడు అనుమానం కలుగుతుందిరా అని చెప్పనేసరికి, ఏ అనుమానం కలుగుతుందో నేను చెప్పనా అని చెప్పను. కానీ నాకే అనుమానం కలుగుతుందో నీకు తెలుసా అని చెప్పనేసరికి, నాకు తెలిసి నీకు వచ్చిన అనుమానం ఇదేనని నా అంచనా. జ్యోత్స్నలా ఇంట్లో వాళ్ళు ఎవరు ఉండరు. సుమిత్రత్త మనస్తత్వం వేరు, దశరథ మావయ్య మనస్తత్వం వేరు, నీ మనస్తత్వం వేరు. అటు ఇటుగా మీరు ఎవరికైనా సరే మంచి చెయ్యాలనుకునే మనస్తత్వం ఒకటి, ఎదుటి వాళ్ళకి ఎలాంటి హాని చెయ్యకూడదు, మీ మాటలతో ఎదుటి వాళ్ళు బాధ పెట్టకూడదు అన్నది మీ మనస్తత్వం. కానీ జ్యోత్స్నది అది కాదు కదా. జ్యోత్స్నది మీ ముగ్గురులో ఎవరి మనస్తత్వం రాలేదని నువ్వు అనుకున్నావు కదా, నీ ఆలోచన విధానం అదే కదా అని చెప్పనేసరికి, ఎగ్జాక్ట్గా ఇదేరా, జ్యోత్స్న మా ఇంట్లో ఎవరిలాగా ఉండదు, జ్యోత్స్నకు ఎవరి బుద్ధులు వచ్చాయి అనే నాకు ప్రతిసారి నా మెదడును తొలిచేస్తున్న ప్రశ్న అని చెప్పనేసరికి, తెలుసు తాత, జ్యోత్స్న మీ వారసురాలైతేనే కదా మీ బుద్ధులు కానీ అత్త బుద్ధులు కానీ మామయ్య బుద్ధులు కానీ రావడానికి అని చెప్పాను. కానీ ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? జ్యోత్స్న నాకు వారసురాలు కాకపోవడం ఏంటి? సుమిత్ర దశరథుల కూతురు నాకు వారసురాలే కదరా అవుతుంది అని చెప్పాను. కానీ సుమిత్రత్త దశరథుల మామయ్యల కూతురు అయితే నీకు వారసురాలు అవుతుంది. అసలు మీ కుటుంబానికే సంబంధం లేని వ్యక్తి అయితే, మీ కుటుంబంతో ఎలాంటి రక్త సంబంధం లేని వ్యక్తి అయితే మీకు వారసురాలు కానే కాదు కదా అని చెప్పనేసరికి ఎవరి గురించి రా ఇదంతా చెప్తున్నావు అని చెప్పాను. కానీ జ్యోత్స్న గురించి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు శివనారాయణ. జ్యోత్స్న నా ఇంటి వారసురాలు కదా, ఏంట్రా నువ్వనేది అని చెప్పాను. కానీ అవును, జ్యోత్స్న నీ ఇంటి వారసురాలని ఇన్ని రోజులు నువ్వు భ్రమపడ్డావు, భ్రమలో ఉండేటట్టు చేశారు. నిజానికి జ్యోత్స్న నీ ఇంటి వారసురాలు కాదు, జ్యోత్స్న పారిజాతం సొంత మనవరాలు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శివన్నారాయణ. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? జ్యోత్స్న పారిజాతం మనవరాలా? అదెలా కుదురుతుందిరా? జ్యోత్స్న పుట్టినప్పుడు నేను అక్కడే ఉన్నాను కదా, అయినా సుమిత్ర దగ్గర జ్యోత్స్న వారసురాలు అని చెప్పడానికి అప్పుడు దాసుకు పుట్టిన కూతురు చనిపోయింది కదరా అని చెప్పాను. కానీ చనిపోయిందని మిమ్మల్ని అందరినీ నమ్మించింది పారిజాతం. నిజానికి జ్యోత్స్న కూతురు దాసు మామయ్య కూతురు చనిపోలేదు. దాసు మామయ్య కూతుర్ని తీసుకొచ్చే సుమిత్రత్త పక్కన పడుకోబెట్టింది. సుమిత్రత్త పక్కన ఉన్న బిడ్డని కాస్త తీసుకువెళ్ళి సైదులు అనే ఒక వ్యక్తికిచ్చి ప్రాణాలు తీయమని చెప్పింది. కానీ ఆ వ్యక్తి చూస్తూ చూస్తూ పసిబిడ్డను ప్రాణాలు తీయడం ఇష్టం లేక ఆ బిడ్డను తీసుకెళ్లి ఒక బస్ స్టాండ్లో వదిలిపెట్టాడు. ఆ బిడ్డని కాస్త ఒక వ్యక్తి మనసున్న మహారాజు తీసుకువెళ్ళి తను ఉన్నంత కాలం కూడా ఆ బిడ్డ దొరికిన బిడ్డ అన్న విషయాన్ని చెప్పనివ్వలేదు, తన కన్న కూతుర్లానే చూసుకున్నాడు అని చెప్పనేసరికి అసలు ఎవరిదంతా చేశారు అనగానే ఇంకెవరు, పారిజాతమే చేసింది తాత. పారిజాతాన్ని నువ్వు పెళ్లి చేసుకున్నావు కానీ పారుని ఎప్పుడూ భార్యలా చూడలేదంట, ఇంటి పెత్తనం ఇవ్వలేదంట. అందుకని ఇంటి పెత్తనం తనకు దక్కకపోయినా తన రక్తానికి అంటే తన వారసురాలికి దక్కాలి అన్న ఉద్దేశంతోనే పారిజాతం ఇదంతా చేసింది తాత అని చెప్పనేసరికి ఒక్కసారిగా శివనారాయణ కాళ్ళ కింద భూమి కదిలినట్టు అనిపిస్తుంది. నువ్వు చెప్పేది నాకు అస్సలు నమ్మశక్యంగా అనిపించడం లేదు అనగానే దానికి నిదర్శనం దాసు మామయ్య అని చెప్పనేసరికి దాస అని చెప్పనగానే అవును, దాసు మామయ్యే అబద్ధం చెప్పని వాడు, ఎప్పుడూ సత్యమే పలికేవాడు, శాంతిగా ఉండేవాడు. దాసు మామయ్య ఇవన్నీ చూశాడు. తన బిడ్డను తన నుంచి దూరం చేసి ఆ బిడ్డను తీసుకొచ్చి సుమిత్ర అత్త పక్కన పడుకోబెట్టడం, సుమిత్ర అత్త పక్కన పడుకోబెట్టిన బిడ్డను కాస్త తీసుకువెళ్ళి సైదులుగాడికి ఇవ్వడం, సైదులుగాడు కాస్త తీసుకువెళ్ళి బస్టాండ్లో పెట్టడం, బస్టాండ్లో ఉన్న బిడ్డను కాస్త ఏ వ్యక్తి అయితే తీసుకువెళ్ళాడో ఆ వ్యక్తిని కూడా దాసు మామయ్య చూశాడు. ఆ వ్యక్తి ఎవరా ఏంటా అని దాసు మామయ్య ఈ మధ్య ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టాడు. ఎందుకంటే ఆ చిన్నప్పుడు బిడ్డల్ని మార్చినప్పుడు తను ధైర్యం చెయ్యలేని పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి అప్పుడు వాళ్ళమ్మ చేసిన పాపాన్ని తను ప్రక్షాళన చేసుకోవడం కోసం తను చూసినా చెప్పకపోవడం వల్ల చేసిన తప్పుని తను ఆ తప్పుని సరిదిద్దుకోవడం కోసం వాళ్ళమ్మ పాపాన్ని తను చేసిన తప్పుని రెండింటిని సరిదిద్దుకోవడం కోసం ఇంటి వారసురాలు కోసం వెతకడం మొదలుపెట్టాడు. అలా వెతకడం మొదలుపెట్టిన దాసు మామయ్యకి ఇంటి వారసురాలు ఎవరన్న విషయం తెలిసింది. అలా తెలిసిన దాసు మామయ్య తన కూతురైన జ్యోత్స్నకు చెప్పాడు. అప్పటికే జ్యోత్స్నే తన కూతురు అన్న విషయం దాసు మామయ్యకి కూడా తెలుసు, సారీ జ్యోత్స్నకు కూడా తెలుసు. తెలిసిన తర్వాతే దాసు మామయ్యని వెంబడించడం మొదలుపెట్టిన జ్యోత్స్నకు ఈ ఇంటి వారసురాలు ఎవరన్న విషయం తెలియడంతో ఇప్పుడు నువ్వు ట్రాన్సాక్షన్స్లో రౌడీలకి డబ్బులు ఎందుకు ఇచ్చావు అని చెప్పావు కదా, ఆ డబ్బులు ఇచ్చింది నీ ఇంటి వారసురాల్ని అంతం చేయడం కోసం అని చెప్పాను. కానీ ఇంతకీ నా ఇంటి వారసురాలు ఎవర్రా, ఎవరు దాసు తెలుసుకున్నాడా, ఇంటి వారసురాలు ఎవరు, ఎక్కడుంది అని చెప్పాను. కానీ చిన్నప్పుడు అత్తకు పాప పుట్టడంతో ఆ పాపను నాకు ఇచ్చి పెళ్లి చేస్తానని పెళ్లి చేయమని మా అమ్మ మామయ్యని అడిగిందంట కదా తాత అని చెప్పాను. కానీ అవును అడిగింది, కానీ నువ్వు దీపని చేసుకున్నావు కదా జ్యోత్స్న అనగానే, జ్యోత్స్న అసలు నీ ఇంటి వారసురాలే కానప్పుడు జ్యోత్స్నను నేను ఎలా పెళ్లి చేసుకుంటాను, నేను పెళ్లి చేసుకున్నది నీ ఇంటి వారసురాలనే తాత అని చెప్పనేసరికి అంటే అంటే ఏంట్రా నువ్వనేది, అంటే దీప దీప అని చెప్పాను. కానీ అవును తాత, ఆ రోజు ఆ బిడ్డను తీసుకువెళ్ళింది ఎవరో కాదు, దీప తండ్రి కుబేరు. ఆ విషయం అనసూయ గారే చెప్పారు దాసుమామయ్యకి. ఎందుకంటే అనసూయ గారికి దగ్గరే మాట తీసుకున్నాడు వాళ్ళ నాన్న. ఒకానొక సందర్భంలో ఫోటో చూసి దీప అన్న విషయం తెలియడంతో ఆ విషయం జ్యోత్స్నకు తెలిసింది. ఆ రోజు గుర్తుందా, జ్యోత్స్న ఇంట్లోనే ఉన్నానని చెప్పి దీప మీద శౌర్య మీద అటాక్ చేయించింది. దీప ఇంటికొచ్చి మరీ గొడవ చేస్తే సుమిత్రత్త దీపను కొట్టి మరీ పంపించింది కదా అని చెప్పనేసరికి అవును అనగాని ఆ రోజు కూడా జ్యోత్స్న దీప మీద శౌర్య మీద అటాక్ చేయించింది. ఎందుకంటే దీపే ఇంటి వారసురాలు కాబట్టి ఇంటి వారసురాల్ని ఇంటి ముని మనవరాల్ని ఇద్దరిని కూడా లేపేస్తే ఇంటికి వారసురాలంటూ ఎవరు ఉండరు కాబట్టి ఇంకా ఏ కారణంగానైనా సరే ఎవరు వచ్చే అవకాశం ఉండదు, తనే ఇంటి వారసురాలుగా ఉండొచ్చు అన్న ఉద్దేశంతోనే జ్యోత్స్న దీపను అంతం చేయాలని చూసింది. మరొక షాకింగ్ న్యూస్ చెప్పనా మా తాత, అప్పుడు దాసు మామయ్య కనిపించట్లేదు, తలకి దెబ్బ తగిలింది, ఎవరు కొట్టారో ఏంటో అని చెప్పి ఆ కేసు ఎప్పటికీ మిస్టరీగా ఉంది కదా. దాసు మామయ్యని కొట్టింది ఎవరో చెప్పనా? జ్యోత్స్న. ఆ విషయం నేరుగా దాసు మామయ్యే కాదు దశరథ మామయ్య కూడా చెప్పాడు. ఎందుకంటే జ్యోత్స్న దాసు మామయ్యని కొట్టడం దశరథ మామయ్య చూశాడు కాబట్టి. చూశాడు కానీ నిలదీయ దాసు మామయ్యని అడిగి అసలు జ్యోత్స్న తనని ఎందుకు తల మీద కొట్టి అంతం చేయాల్సిన పరిస్థితి వచ్చిందో అన్న విషయం తెలుసుకోవాలని ఆ విషయం ఎవ్వరికీ చెప్పలేదు. మీరు అనుకుంటున్నంత సాఫ్ట్ అయితే కాదు జ్యోత్స్న, చాలా కిరాతకం, ఏదైనా చేస్తుంది, మనిషి ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడదు. నాకు తెలిసి ఈ ట్రాన్సాక్షన్లోనే దశరథ మామయ్యని షూట్ చేయడానికి వాడిన వ్యక్తికి కూడా డబ్బులు ఇచ్చే ఉంటుంది. ఎందుకంటే దీపే ఇంటి వారసురాలు కాబట్టి దీపను అంతం చేయాలని ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ఏదో ఒక కారణం చేత పోస్ట్ పోన్ అవ్వడమో లేక ఎవరొకరు కాపాడడమో జరుగుతుంది కాబట్టి ఇంకా దశరథ మామయ్యని షూట్ చేసి పైలోకాలకి పంపించేస్తే తను జీవితాంతం జైల్లో దీప చిప్పకూడు తింటూ ఉంటుంది, ఇంకా ఎలాంటి గొడవ ఉండదని చెప్పి జ్యోత్స్న ఆలోచించింది కాబట్టే దశరథ మామయ్య మీద షూట్ చేయించింది అని చెప్పాను. కానీ దశరథ్ తన తండ్రి కదా కార్తీక్ అని చెప్పాను. కానీ తండ్రా, పారిజాతం మీదే ప్రేమ లేనిది జ్యోత్స్నకు పెంచిన వాళ్ళ మీద ప్రేమ ఉంటుందా? అంత ప్రేమే గనక ఉండుంటే వాళ్ళ తల్లిదండ్రులు విడిపోవాలని అంతలా ఎందుకు మాట్లాడతారు? దీప వాళ్ళ తల్లిదండ్రులు విడిపోయారని ఎంతలా వేదన పడిందో తెలుసా బావా? ఏదో ఒకటి చేయి బావా, అమ్మా నాన్నలను కలుపు బావా, అమ్మా నాన్నలు అలా దూరంగా ఉండడం నాకు ఇష్టం లేదు బావా, నేను చూస్తూ ఉండలేకపోతున్నాను బావా అని ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపింది దీప. ఎప్పుడైతే సుమిత్రత్త ఇంట్లోంచి వెళ్ళిపోయిందో దీప ప్రతి ఎవ్వరు వెతకు అంటే తన తల్లి కనిపించకుండా పోతే బిడ్డలు ఎంతలా వెతుకుతారో దీప కూడా అలాగే వెతికింది. జ్యోత్స్నను వెతకొద్దని చెప్పారు. వెతకొద్దని చెప్పినంత మాత్రాన ఆగిపోవాలా తాత? తల్లి కనబడకుండా పోతే వెతకాల్సిన బాధ్యత కూతురికి లేదా? ఎందుకంటే తన కూతురు కాదు కాబట్టి, ఎప్పుడూ ప్రేమ చూపించలేదు కాబట్టి. ఎప్పుడైతే దశరథు సుమిత్ర నువ్వు వాళ్ళ సొంత వాళ్ళు కాదని తెలిసిందో అప్పటి నుంచి మిమ్మల్ని పట్టించుకోవడమే మానేసింది. నువ్వు నీకేమైనా ఎవ్వరికేమైనా పై పై నాటకాలు ఆడడం తప్ప ప్రేమ అయితే లేదు. ఇది తాత అసలు విషయం. నీ మీద ఒట్టేసి చెప్పడానికి కారణం నువ్వు నమ్ముతావో నమ్మవో అని. ఎందుకంటే 25 సంవత్సరాలు మనవరాలనుకున్న జ్యోత్స్న నీ సొంత మనవరాలు కాదు అంటే నమ్మడానికి నీకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అయినా సరే అదే నిజమని చెప్పడం కోసమే నీ మీద ఒట్టేశాను. ఇప్పుడు చెప్పు తాత, ఏం చెయ్యాలి? ఏం చేస్తావు? వాళ్ళకు బుద్ధొచ్చేటట్టు ఎలా చెయ్యాలి? వాళ్ళు మిమ్మల్ని 25 సంవత్సరాల నుంచి మోసం చేశారు. నీ మనవరాలని పేద ఇంట్లో ఉండేటట్టు చేశారు. ప్రతి క్షణం నీ మనవరాలకి ఆటంకాలు, అపాయాలు, ప్రమాదాలు తలపెట్టడానికి చూశారు. నాకు తెలిసి ఇప్పుడు జ్యోత్స్న దీప కడుపులోని బిడ్డను టార్గెట్ చేస్తుంటుంది. దీప కడుపులోని బిడ్డను టార్గెట్ చేసి ఏదో రకంగా దీప కడుపులో ఉన్న బిడ్డను అంతం చేయాలని చూడ్డానికి ఆల్రెడీ స్కెచెస్ వేసే ఉంటుంది. ఎందుకంటే దీప కడుపులో ఉన్న బిడ్డ ఇంటి వారసురాలు కాబట్టి, ఇంటి వారసురాలు కూడా భూమి మీద పడితే ఇంకా తనకు అంతం తప్పదు అన్న ఉద్దేశంతోనే జ్యోత్స్న ఇలా చేసుంటుంది అని చెప్తున్నాను అని చెప్పనేసరికి, చెప్తాను కార్తీక్, నాకు చెప్పావు కదా చెప్తాను. జ్యోత్స్నకు పారిజాతానికి బుద్ధి ఎలా వస్తుందో, ఎలా వచ్చేలా చెయ్యాలో నేను చూసుకుంటాను. నువ్వు ఈ విషయం ఎవ్వరికీ చెప్పకు అనగానే దీపకు తెలుసు కదా అని చెప్పాను. కానీ ఏంటి దీపకు నేనే తన సొంత తాతయ్యనని వాళ్ళు సొంత అమ్మా నాన్న అన్న విషయం తెలుసా అని చెప్పాను. కానీ తెలుసు తాత, దీపకు కూడా తెలుసు అని చెప్పి ఇంకా కార్తీక్ అయితే అంటాడు. మరి అలా అనేసరికి శివన్నారాయణ ఆలోచనలో పడతాడు. మరి ఇప్పుడు శివన్నారాయణ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? జ్యోత్స్నకు పారిజాతానికి చుక్కలు చుక్కలు ఎలా చూపిస్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.